మెగాస్టార్ చిరంజీవి మూవీకి బాలయ్య సినిమాలో చాలా విషయాలు సేమ్ అంటున్నారు. కొన్నిసార్లు సీన్లు, ఎమోషన్స్ సేమ్ ఉండడం కామన్, కానీ ఇది అంతకు మించి అంటున్నారు. వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డిలో అంతగా ఒకేలా కనిపించే అంశాలేంటి? Take a look.
Waltair Veerayya, Veera Simha Reddy రెండు కూడా సంక్రాంతికి రాబోతున్నాయి. అయితే ఈ రెండు సినిమాల్లో చాలా విషయాలు సేమ్ టు సేమ్ అంటున్నారు. అదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. వాల్తేరు వీరయ్యలో హీరో పేరు వీరయ్య, వీరసింహారెడ్డిలో హీరో పేరు కూడా వీరనే. అదేనా, రెండు కూడా ఒకే బ్యానర్లో తెరకెక్కుతున్నాయి, ఒకే సీజన్లో రాబోతున్నాయి. ఇక ఈ ఇద్దరు హీరోలతో జోడీ కట్టిన హీరోయిన్ కూడా ఒక్కరే. చిరు సినిమాలో, బాలయ్య మూవీలో కూడా హీరోయిన్ శృతి హాసనే. క్రాక్ హిట్ తర్వాత సలార్తో పాటు వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్యలో మెరిసే ఛాన్స్ పట్టింది. హ్యాట్రిక్ కిక్ ఇవ్వబోతోంది. అంతేకాదు, చిరు, బాలయ్య సినిమాలు రెండింటి స్టోరీ లైన్ ముఠామేస్త్రి, ఘర్షణ నుంచి ఇన్స్పైర్ అయిందే అని ప్రచారం జరుగుతోంది. ముఠామేస్త్రి చిరు ఒకప్పటి సినిమా. తన మూవీ స్టోరీ లైన్తో తనే ఓ సినిమా చేయడం న్యాచురల్. కానీ ఈసారి ఆ లైన్ని బాలయ్య కోసం గోపీచంద్ మలినేని వాడడమే హాట్ టాపిక్ అవుతోంది. ఈ విచిత్ర ప్రచారం ఊపందుకుంది.